ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, చూడగానే నా పాదాలను తాకు, తప్పకుండా నువ్వు కోరింది నీ చేతిలో పెట్టబోతున్నాను అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సందేశం నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా మన Sai Pilupu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయడానికి మీ ప్రయత్నం మీరు చేయండి. మీకు ఎలాంటి కష్టాలు సమస్యలు ఉన్నా నాకు కామెంట్ బాక్స్లో రాయండి. తప్పకుండా మీ పేర్లు చదివి ప్రేరిత చేస్తాను. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒకసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నిజంగా చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి గురూజీ లక్ష్మణ్ రాజు గారు. నేను కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటే ఈ గురువుగారిని కాంటాక్ట్ అవుతూ ఉంటాను. అందుకే ప్రతిసారి ఈ గురువుగారి నెంబర్ మీకు షేర్ చేస్తున్నాను. ఎలాంటి సమస్యలకైనా మనకు పరిష్కార మార్గం తప్పకుండా చెప్తారండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురువుగారు. గురువుగారి నెంబర్ వచ్చేసి 8466923012. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే తప్పకుండా ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా మీకు ఫోన్ ద్వారానే పరిష్కారం చెప్తారండి. మీ ముఖం కానీ ఫోటో, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇంకా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా మీకు తప్పకుండా పరిష్కారం చెప్తారండి. ఎటువంటి సమస్యలకైనా మీకు రోజులలోనే పరిష్కారం చెప్తారనమాట. మనకు ఉన్నటువంటి సమస్యలన్నిటినీ పూజలు కానీ పరిహారాల రూపంలో చెప్తారండి. మీకు సమస్యలు ఉంటే తప్పకుండా గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కూడా మీరు చెప్పుకోండి. వాటికి తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహార రూపంలో చెప్తారు. నిజంగా చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. తప్పకుండా మీకు సమస్యలుంటే పరిష్కారం చెప్పించుకోండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈరోజు చూడగానే నా పాదాలను తాకు, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నా మాటలు శ్రద్ధగా ఆలకించు. నీవు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నావు కదా, నువ్వు నాతో మాట్లాడు అనే తపనతో ఉన్నావు. మాట్లాడాలని ఎప్పుడు కూడా పరితపించిపోతూ ఉన్నావు. ఈరోజు నేను నిన్ను వదిలిపెట్టను. ఈరోజు నా పాదాలను తాకి నువ్వు కోరిన దానిని నేను నీ చేతిలో తప్పకుండా పెట్టబోతున్నాను. నన్ను గట్టిగా నమ్ము. ఎవరు నిన్ను అర్థం చేసుకోలేకపోయినా నేనుండే తప్పకుండా ఉన్నానని గుర్తుపెట్టుకో. నీ కన్నీళ్లను నేను చూశాను. నీ నిద్రలేని రాత్రులను నేను గమనించాను. ఒక్కసారి నన్ను చూస్తే చాలు. నేనున్నానని నీవు నమ్మితే నీకు కావాల్సింది అంతా నశించినట్లే అవుతుంది.
నీవు కోరిన ఉద్యోగం, సంతానం, ఆరోగ్యం, ఇంట్లో ఆనందం ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి. కానీ నీవు నన్ను నమ్మే ధైర్యం చూపించాలి. నువ్వు నాకు అన్నీ అప్పగించు. బాధలు, బాధ్యతలు, గుండెలో నొప్పిని నేను తప్పకుండా తీసుకుంటూ నువ్వు ప్రశాంతంగా నిద్రపోవాలి. మరి నా పాదాలు నీ సృష్టిని నిలుపుతున్న పాదాలు, వాటిని తాకి నీ చేతులు ముద్దుగానే మారిపోతాయి. నా పాదాల దగ్గర నువ్వు మోకాలపై కూర్చొని ఒక్కసారి హృదయం నిండా పిలిచి సాయిరామ్ అని అనిపించు. నీవు కోరింది నీ వైపే వస్తుంది. నిన్న ఒక అమ్మాయి ఏడుస్తూ నా మందిరానికి వచ్చింది. ఆమెకు 5 ఏళ్లుగా సంతానం రాలేదు. ఒక చోట తల వంచి నా పాదాలను తాకింది. ఏడవడానికి కూడా శక్తి లేని పరిస్థితి. కానీ ఆమె నాలో విశ్వాసం పెట్టింది. ఇప్పుడు ఆ అమ్మాయి గర్భవతి. ఎందుకంటే నేనున్నాను కదా. తప్పకుండా వారి బాధలన్నీ తొలగిస్తాను. నీలో భయాన్ని ముందుగా పోగొట్టు. నన్ను పిలువు. సాయంత్రం వేళ ఓ దీపం వెలిగించు. నన్ను నీ మనసులో కూర్చోపెట్టు. నన్ను దూరంగా చూడొద్దు. నేను నీకు ఎంతో దగ్గరగా ఉన్నాను. నీ ఊపిరిలో, నీ కన్నీటిలో నేనున్నానని గుర్తుపెట్టుకో. నా పాదాల దగ్గరే నీ కోరికలు తీర్చబడతాయని నువ్వు అనుకుంటే చాలు. నువ్వు ఎంతో భయపడినా నన్ను విడిచిపెట్టకు. నువ్వు ఎన్నిసార్లు నన్ను మరిచినా నేనెప్పటికీ నిన్ను మర్చిపోను. ఈరోజు రాత్రి నిద్రించే ముందు నా పాదాలను తాకుతున్నట్టు ఊహించు. నువ్వు కోరిన దాన్ని నా దగ్గర ఉంచి, బాబా ఇది నీదే అని చెప్పు. నేను నీ బాధ్యతను తీసుకుంటాను. ఇవాల్టి నుంచి నీ జీవితంలో కొత్త దశ మొదలవుతుందమ్మా. ఎందుకంటే నువ్వు నా పాదాలను తాకావు. ఇప్పుడు నీ ఆశలు చిన్నవి కావు, అవి నిజమవుతాయి. ఈ ప్రపంచం నిన్ను అవమానించినా నా దృష్టిలో నువ్వు విలువైన వాడివి. మిగిలిన వాళ్ళు ఏమనుకున్నా నా పాదాల దగ్గర నువ్వు మహారాణివే, మహారాజువే. ఈ సందేశం వినడం కోసమే నిన్ను ఇక్కడకు రప్పించాను. ఈరోజు రాత్రి నా పాదాలను తాకి నిద్రపో. అప్పుడు నీ కలల్లో నేను వస్తాను. నీ చేతిలో నేను ఆశీర్వాదం ఉంచుతాను. తప్పకుండా నీ కోరికలన్నీ నెరవేరుస్తాను. నీ బాధలన్నీ తొలగిస్తాను. నువ్వు అనుకున్న రీతిలో నీ జీవితం ఉండబోతుందని గమనించు. నువ్వు ఎంతో బాధలో ఉన్నావో నాకు తెలుసు. నువ్వు ఎంత ఒంటరితనం కలుగుతుందో కూడా నాకు తెలుసు. కానీ ఒక విషయం మాత్రం గుర్తుంచుకో. నీవు ఈ లోకానికి ఒక్క కారణం లేకుండా రాలేదు. నీవు వచ్చినది జీవించే ప్రతిరోజు దేనికో ఒక అర్థం ఉంది. నీ కళ్ళలో నిద్ర లేకుండా ఉన్న రాత్రులు వృధా కావు. నీ ఎదురుగా మూసివేయబడ్డ ప్రతి తలుపు వెనక నేనున్నాను. నీ మీద తల చూపకుండా మాట్లాడే ప్రతి ఒక్కరికి సమాధానం నేను చెప్తాను, నేను ఇస్తాను. కానీ నీవు గెలిచినప్పుడు నువ్వు నీ గొంతుని వినిపించాలి ధైర్యంగా. ఒకరు నిన్ను అగౌరవంగా చూశారంటే నీ విలువ తగ్గిపోతుందా? కాదు కదా. సూర్యుడు ఒక్కసారి మబ్బుల వెనుక దాగితే అంటే అతను వెలిగిపోవడం మర్చిపోతాడా? అలాగే నీవు. కొంతమంది నిన్ను అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ నా దృష్టిలో నీవు వెలుగే. నీ పాదాలు దుర్బతతో కదులుతున్నా నా చేతులు నీకు తోడుగా ఉంటాయి. నీ గుండె నిశ్శబ్దంగా ఏడుస్తున్నా నా ఆశీర్వాదం నీకు శబ్దంగా మారుతుంది. భయపడొద్దు. నీవు బలహీనురాలివి కాదని చెప్పుకో. నీవు ఏరువాకలా భయపడుతూ బ్రతికే ఆడపిల్లవి కాదు. నీవు ఒక జ్యోతి. నీ బలం, నీ సహనం, నీ శక్తి, నీ నిశ్శబ్దం. ఎంతమంది ఎదురైనా నేను నిన్ను గెలిపిస్తాను. నువ్వు పడే ప్రతి అవమానానికి బహుమతి నేను ఊదేస్తాను. నీ కన్నీటి ప్రతి చుక్కకి ఒక దివ్య ఆశీర్వాదం వస్తుంది. కష్టాల్ని భయంగా చూడొద్దు, వాటిని చూసి నవ్వే. ఎందుకంటే వాటి వెనక నేను నిలబడి ఉన్నానని గుర్తుపెట్టుకో. నీ జీవితంలో తుఫానులు వచ్చాయి, కానీ ఆ తుఫానుల మధ్య నువ్వు ఇంకా నిలబడిపోవడం గొప్ప విషయం కదా, కాదా? అదే నీ బలం. ఏ గాయం నిన్ను కూలదీయలేదంటే నీలో శక్తి ఉందని అర్థం. నిన్ను విమర్శించిన వాళ్ళు ఇప్పుడు నిన్ను చూసి ఆశ్చర్యపోవాలంటే నీవు ముందుకెళ్ళాలి. ఎవరు నీ చెడ్డ గుణాల్ని గుర్తుపెట్టుకున్నా నేను నీ మంచితనాన్ని గుర్తుపెట్టుకున్నాను. ఈ రోజు నుంచే ఓ నిర్ణయం తీసుకో. ఇక మీదట భయపడేదే లేదు. నువ్వు ప్రయత్నించడం మానిపోవద్దు. ఒక్కసారి ఓటమి అంటే అంతేనా? కాదు కదా. నా దృష్టిలో ఓటమి అనే మాట లేదు. గెలుపు నెమ్మదిగా వస్తుంది, కానీ అది నీవే పొందుతావు. ఈ ప్రపంచం నిన్ను నిర్లక్ష్యం చేస్తే నేనెప్పుడు నిన్ను నమ్ముతున్నాను. నీ అరచేతిలో ఆశీర్వాదం ఉంచాలంటే నువ్వు నీ ఒళ్ళో నమ్మకాన్ని దాచుకోవాలి. ఈ రోజు నీవు ముందడుగు వేయి, నేను నీతో ఉన్నానని గుర్తుపెట్టుకో. ఈ వీడియో వినే నీకు ఒక మాట చెప్తున్నాను. ఇక మీదట భయానికి దాసోహం కాదు. నీవు ఆడపిల్లవా లేక ఒక మగవాడిగా కాదు, నీవు భక్తుడివి. నీవు నా బిడ్డవు. నీ భవిష్యత్ కోసం నేను పంచె కట్టుకొని ఎదురుగా నిలబడతాను. నీ ఎదుట గెలుపు మార్గాన్ని తప్పకుండా నేను తెరుస్తాను. ఈ రోజు రాత్రి నా పాదాలను తాకి నిద్రపో. నీ కలలో నీ విజయాన్ని నేను చూపిస్తాను. నీ ఉదయం ఒక కొత్త జీవితం తప్పకుండా ప్రారంభమవుతుంది. ఎవరు నిన్ను అవమానించినా, ఏది నీకు అంటే ఎవరు నిన్ను బాధ పెట్టినా కూడా నీ బాబా ఎప్పుడు నీకు తోడున్నాడని గుర్తుపెట్టుకో. నీ జీవితం ఏదైనా మలుపు తిరగవచ్చు, కానీ నీ ఒంటరివి కాదు. నేను నీకు తోడుగా ఉంటాను. ఈ లోకం నిన్ను అర్థం చేసుకోలేకపోతే పర్లేదు, కానీ నీవు నిన్ను మర్చిపోవద్దు. నీవు పడిన ప్రతి కన్నీటి చుక్క కోసం ఒక ఆశీర్వాదాన్ని సిద్ధం చేసి ఉంచానమ్మా. ఒక్క అడుగు ధైర్యంగా వేయి, మిగిలిన 49 అడుగులు నేను వేస్తాను కదా. నీ ఒత్తిడి నాకు తెలుస్తుంది, కానీ నీవు కూలిపోవద్దు. ఎందుకంటే నీ భుజాల మీద నేను నిలబడి ఉన్నాను. ఎన్ని తలుపులు మూసుకుపోయినా నా పాదాల దగ్గరికి వచ్చిన వాళ్ళకు ఒక ద్వారం తప్పకుండా తెరవక మానదు. నిన్ను అవమానించిన వాళ్ళకి సమాధానం ఇవ్వాల్సిన పని నీకు లేదు, అది నా పని. నువ్వు మౌనంగా ముందుకెళ్ళు. నీ సర్వం తల వంచినా, నీ మనసు దిగులైపోయినా, నీ చుట్టూ వెలుగు ఉండకపోయినా నేనెప్పుడు కూడా నీతోనే ఉన్నాను కదా. ఇప్పుడు నీకు కనపడకపోవచ్చు, కానీ నీ వెనుక నేను నడుస్తున్నాను. ఒకరోజు నీవు తిరిగి చూసినప్పుడు ఆశ్చర్యపోతావు. నీ సత్తా నీవు మర్చిపోయినా నేనెప్పుడూ మర్చిపోనని గుర్తుపెట్టుకో. ఎందుకంటే నీవు నా భక్తురాలివి, నా బిడ్డవు కాబట్టి. ఆ పని నీకు జరగలేదంటే నువ్వు అసహనాన్ని వ్యక్తపరచొద్దు. ఈరోజు ఆ పని జరగలేదంటే రేపటి రోజున గొప్ప ప్రణాళికను నేను సిద్ధం చేస్తున్నానని గుర్తుపెట్టుకో. మళ్ళీ మళ్ళీ నువ్వు అలా ఏడుస్తూ ఉంటే ఎలా చెప్పు? భయపడుతున్నావా? చుట్టూ ఎవరూ లేరని నీకు అనిపిస్తుంది కదూ. నీ లోపల ఒంటరితనము నిన్ను చుట్టేస్తుంది. ఈ క్షణానికి నిన్ను ఓ మాట చెప్దామని వచ్చాను. భయపడొద్దు, నేనున్నానని నీకు పదే పదే చెప్తున్నాను. నీ కష్టాలు, కన్నీళ్లు నేను చూస్తున్నాను. రాత్రంతా నిద్రలేకపోతున్నావు. కడుపు లోపల ఏదో నలిపివేసినట్లు అనిపిస్తుంది కదూ. నీవు మౌనంగా ఉన్నా నీ మౌనం నన్ను పలకరిస్తుంది.
నువ్వు పడే ప్రతి బాధ నీ బలంగా మారుతుంది. ఒక్క క్షణం కూడా నీవు ఒంటరిగా లేవు. నేనుంటే ఎందుకలా భయపడుతూ ఉన్నావు? నీవు పనిలో పరాజయం చూశావు. పెద్దవారు నిన్ను అర్థం చేసుకోలేదు. చిన్నవాళ్ళు నిన్ను గౌరవించలేదు. నీ భార్య భర్త ప్రేమను తప్పుగా అర్థం చేసుకున్నారు. నీ బిడ్డల భవిష్యత్తు నీకు భయంగా ఉంది. ఈ భయాలన్నీ నాకెప్పుడో తెలుసమ్మా. కానీ నీవు ఒకసారి నన్ను గట్టిగా పిలువు. నేను నీ లోపల శక్తిగా మారిపోతాను. ఎన్ని తలుపులు మూసుకపోయినా నా తలుపు ఎప్పటికీ తప్పకుండా తెరిచే ఉంటుంది. ఈ ప్రపంచం నీ మీద తలుపులు మూసింది. ఉద్యోగం దొరకడం లేదు. పెళ్లి మాటలో మాట్లాడే వాళ్ళు లేరు. వడ్డీల కోసం ఫోన్ చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. కానీ ఓ మాట గుర్తుపెట్టుకో, నీవు మాట్లాడకపోయినా నీ మౌనం నాకు ఎప్పుడు కూడా పలుకుతుందని గుర్తుపెట్టుకో. నీ రోదన నా హృదయాన్ని కంపింపజేస్తుందని జ్ఞాపకం చేసుకో. నీ ప్రశ్నలకు సమాధానం నేను వస్తాను. కానీ నీవు ఓటమికి శరణు పోవద్దు. నీవు నిలబడాలి, నీవు పోరాడాలి. ఎందుకంటే ఈ బాబా ఎప్పుడూ నీతోడే ఉన్నాడు కాబట్టి. నీవు బలహీనంగా అనిపించుకోవచ్చు, అది నీ తప్పు కాదు. నీవు ఏడవచ్చు, అది నీ తప్పు కాదు. కానీ నీవు నీలో బాబా ఉన్నాడని గుర్తుపెట్టుకుంటే నీవు దైవత్వాన్ని దర్శించగలవు. నీ హృదయంలో ఒక వెలుగు ఉంది, దాన్ని వెలిగించు. నేను నీ అంతరాత్మగా మారిపోతాను. నీవు నడుస్తుంటే నీ అడుగు వలనే నేను ఉండిపోతాను. ఈరోజు నీవు ఎంత చీకటి అనుభవిస్తున్నావో తెలిసిన వాడిని నేనే. కానీ ఎదురు చూడొద్దు, తప్పకుండా ఎదురు చూస్తూ ఉండు. నీ జీవితంలో వెలుగు వస్తుంది. నీ గుండెల్లో కొలువు తీరనిదే నేను విడిచిపెట్టను. ఈ ప్రయాణం నీ కోసం శిక్ష కాదు, శక్తి ప్రయోగమని గుర్తుపెట్టుకో. నీవు గెలవాలి. నీ మీద నాకు నమ్మకం తప్పకుండా ఉంది. బంధాలు మారిపోవచ్చు, వాళ్ళు వెళ్ళిపోవచ్చు, మాటలు మారిపోవచ్చు, కానీ నా మాట మాత్రం మారదు. నిన్ను నేను వదిలిపెట్టను. నీవు మోకాల మీద కూర్చున్నా నేనెప్పటికీ నిలబడి ఉంటాను. నీవు నన్ను ప్రాణంతో పిలిస్తే నేను నీ శ్వాసలా మారిపోతాను. ఈరోజు ఈ క్షణం నీ భయాన్ని నా పాదాల దగ్గర ఉంచు. నీ భయం నీ భవిష్యత్తును తీర్చే అడ్డంకి కాదు, అది నన్ను కలిసే అవకాశం. నా పాదాలను తాకి ఒక్కసారి నన్ను పిలువు. బాబా, నీవు నన్ను ఒంటరిగా వదలవు కదా? నా సమాధానం కూడా తప్పకుండా వినమ్మా. వదలను, వదలను కాదు, విడువను కాదు. నేను నిన్ను గెలిపించే వరకు నీ పక్కనే ఉంటానని గుర్తుపెట్టుకో. ఒక తండ్రిగా, ఒక తల్లిగా నీకెప్పుడు కూడా ఇంకా ధైర్యాన్ని ఇస్తూ ఉంటానని మాత్రం గుర్తుపెట్టుకో. జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించిన నీకు ఇకపై అన్ని సంతోషాలే వస్తున్నాయని ఈ బాబా నీకు మరొకసారి చెప్తున్నాడు. నీవు ఎంతకాలంగా ఈ బాధతో బ్రతుకుతున్నావో నేను ఎప్పటికీ కూడా గ్రహించాను. ఇప్పటి వరకు ఎవరు నీ గుండె బాధను నిబద్ధతతో వినలేకపోయారు. కానీ నీవు విను. ఈరోజు నేను నీతో మాట్లాడుతున్నాను. నీ బాధకు చివరి చివరి క్షణాలు ఉన్నాయి. ఈ క్షణం నుంచి నీ చీకటి తగ్గడం మొదలవుతుంది. నిన్ను ఏవైనా మాటలు బాధ పెట్టాయా? ఎవరైనా నీ వల్ల ఏమీ కాలేదు అన్నారా? ఆ మాటలు నిన్ను కిందకు లాగుతున్నాయి కదూ.
తప్పకుండా విను. నీ లోపల ఓ తేజస్సు ఉంది. నీవు ఓసారి నిన్ను ప్రేమించు. నీలో ఉన్న విలువను గుర్తుపెట్టు. నిన్ను మించిన దేవుని రాత ఎవరి దగ్గర లేదని గుర్తుపెట్టుకో. ఎవరికి చెప్పుకోలేని దుఃఖం నీ ఒంటరివి కాదు. నీ ఊపిరిలో అణుచుకున్న ఆవేదన నాకు వినిపిస్తుంది. నీ కన్నీళ్ళే నిన్ను పిలుస్తున్నాయి. నీవు పడే బాధ ఓ సంకేతం. నిన్ను నేను దగ్గరకు పిలుస్తున్న దాని సంకేతం. కానీ నీవు ఇంకా పట్టుదల వదలకుండా ఉండి ఉండడం అదే నీ విజయానికి బీజం అవుతుంది. అమ్మా, నా మాటలు వింటున్నావు కదూ? ఇది వృధా కాలం కాదు. నీవు భయపడకపోతే నేనెప్పుడూ నీ పక్కనే ఉంటాను. నీవు విశ్వాసాన్ని పెట్టుకుంటే నేనే నీ అడుగవుతాను. ఈ క్షణం నుంచే గట్టిగా నీవు నీ జీవితాన్ని ప్రేమించు. నీవు బలహీనంగా అనిపించినప్పుడల్లా ప్రతి క్షణం నీకు అంటే ఏదైనా కానీ ప్రతి అడుగు నీ జీవితానికి ఒక మంచిగా తలరాతగా ఉంటుంది. అలాగే నీ జీవితాన్ని వెలుగుగా మారుస్తుంది. నీ నెత్తిన నా ఆశీర్వాదం ఉంది. నువ్వు చూసే ప్రతి క్షణం విజయవంతంగా మారుతుంది. ఈ బాబా ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉండు. నువ్వు ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా ఈరోజు నీ కంటపడినటువంటి ఈ బాబా సందేశాన్ని తప్పకుండా విను. నీ బాబా నీకోసమే తీసుకొచ్చినటువంటి సందేశంగా భావించు. ఈరోజు చివరి వరకు వింటే నీకు ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతాయమ్మా. చూడమ్మా, ఇప్పుడు నీకు కొంచెం కంగారుగా అలాగే కాస్త భయంగా అనిపిస్తుంది కదా. అయితే అవన్నీ కూడా నీకు పూర్తిగా భయాలనేవి, ఆందోళనలు దూరం చేస్తాను. బాబా అసలు నన్ను ఎవరు మోసం చేయబోతున్నారు, ఎవరు నాకు కీడు తలపెట్టారో నీకు బాగా తెలుసు కదా. నువ్వు ఎవరు నాకు నష్టం చేశారో, ఎవరు నా మనసును గాయపరిచారో ఇవన్నీ కూడా మీకు బాగా తెలుసు. నేను ఏదైనా కానీ ఒక వస్తువునో బంధువునో నాది అని అనుకున్న కాసేపటికి అది నా నుండి దూరమైపోతుంది. అలాంటప్పుడు నా మీద అసలు ఎవరికైనా కాస్త ప్రేమ ఉందా, పగ ఉందా, లేదంటే ఎందుకు ఏ ఉద్దేశంతో నాతో దగ్గర అవుతున్నారు, ఏ ఉద్దేశంతో నాతో మాట్లాడాలని అనుకుంటున్నారు అని అర్థం చేసుకోలేక అయోమయ స్థితిలో నేనున్నాను, ఆపదలో ఉన్నానని అంటే నువ్వు ఎప్పుడు కూడా నా దగ్గరకు వచ్చి నన్ను ఏదో ఏ విధంగా జాగ్రత్తగా కాపాడుకుంటున్నావు. కానీ చుట్టూ ఉన్నటువంటి మనుషులే నమ్మక ద్రోహులై నన్ను ఎప్పుడు కూడా ఏదో ఒక విషయంలో నా మనసుకు కష్టపెట్టే విధంగా మాట్లాడడం కానీ లేదంటే నన్ను బాధ పెట్టడం కానీ చేస్తున్నారు. మరి వారి గురించి నేను ఎలా తెలుసుకోవాలి, ఎలా వారి నుండి నేను బయటపడాలి అని చెప్పి ఎప్పుడు కూడా దీనాతి దీనంగా ఎప్పుడు కూడా భయపడుతూ బాధపడుతూ ఆలోచిస్తున్నాను. అలాంటి వారి యొక్క శత్రువుల బారి నుండి నన్ను ఎలా ఈరోజు బయటపడివేస్తావో, ఎలా వారికి బుద్ధి చెప్తావో తెలుసుకో. నన్ను నీకు మోసం చేయడం తెలియదు, ఒకరి దగ్గర చేయి చాపడం తెలియదు కదమ్మా. అలాగే ఒకరిని బాధ పెట్టడం అంతకన్నా తెలియదు. ఒకరిని మోసం చేయడం, వారు సంతోషంగా లేకపోతే నువ్వు చూస్తూ ఆనందంగా ఉండడం కూడా నీకు తెలియదు. నీ తెలివితేటల్లో రెక్కల కష్టంతో నీ శ్రమతో నువ్వు జీవితంలో ఎదుగుతూ ఉన్నావు. నీ తిండి నువ్వు తింటున్నావు కాబట్టి నిన్ను చూసి నవ్వేవాళ్ళు, నిన్ను చూసి అవమానాలు గురించి గురి చేసేవాళ్ళు, అలాగే నువ్వు బాగుంటే నీ దగ్గర ఉన్న దాంట్లోనే నువ్వు తృప్తి పడతావు. కాబట్టి నీ సంపాదనతో, నీ కష్టార్జితంతో ఒక రూపాయితో నువ్వు సంతోషంగా ఉంటున్నావు. కాబట్టి నీ చుట్టూ ఉన్న వారిని, ఇతరులను ఎప్పుడూ కూడా నీ మీద కాస్త ఈర్ష్యాద్వేషాలు మొదలయ్యాయి. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి నువ్వు పట్టించుకునే అవసరమే లేదు. ఏ వ్యక్తి అయితే ఎదుగుతున్నాడో, ఏ వ్యక్తి అయితే నలుగురితో మంచి పేరు ప్రతిష్టలు గడిస్తున్నాడో, ఏ వ్యక్తి అయితే చీకు చింతలు లేక ఎప్పుడు కూడా సంతోషంగా వారి కుటుంబంతో ఆనందంగా గడుపుతున్నారో అటువంటి వ్యక్తులను చూసి ఈ లోకం ఎప్పుడు కూడా ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతూ ఉండడం సహజం. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఎవరికి హాని అనేది తలపెట్టలేదు, ఎవరికి కూడా కీడు అనేది కోరుకోలేదు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలని చెప్పి అడిగావు. అయితే ఈరోజు నీ గురించి అనవసరంగా, అంటే నువ్వు చెడిపోతే బాగుండు, లేదంటే నువ్వు చేసేటువంటి పనులు విఫలమైతే బాగుండు అని చెప్పి ఆలోచించి ఎదురు చూసేవాళ్ళు నీ చుట్టూ ఎక్కువగా ఉన్నారు. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి నువ్వు ఆలోచించని అవసరమే లేదు. అటువంటి వారి గురించి భయపడని అవసరం, వారు నిన్ను ఏమి కూడా చేయలేరు. చూడమ్మా, నిన్ను చిన్న భిన్నం చేసేసేయాలని చెప్పి వారు ఒక టార్గెట్ అనేది పెట్టుకుంటున్నారు. నీ పనులకు ఆటంకాలు ఏర్పడేలా చేస్తున్నారు. నీ ఎదుగుదలను ఆపాలని ప్రయత్నిస్తున్నారు. మరి ఎందుకు బాబావారు అలా చేస్తున్నారు? నేను ఎవరిని ఏమీ చేయలేదు కదా, ఎవరిని ఏమీ అనలేదు కదా అనే అనుమానం కనుక నీకు వస్తే దీని వెనుక ఒక కారణం అనేది తప్పకుండా ఉంటుంది. అది ఆ వ్యక్తులు కూడా ఎవరనేది నీకు తప్పకుండా చెప్తాను, తెలుసుకో. ఎదురుగా ఉన్నటువంటి ఇక్కడ ఈ బాబాను ఒక్కసారి తదేకంగా కళ్ళు మూసుకొని అలా చూస్తూ నా నామస్మరణ చేసుకుంటూ ఉండు. తప్పకుండా నీకు సమాధానం దొరుకుతుంది. ఆ వ్యక్తులు ఎవరనేది నీకు తప్పకుండా నీకు కంటపడుతుంది. అలాగే నీ మనసులో ఆలోచనలు కూడా మొదలవుతాయి. అంటే నువ్వు చేస్తున్నటువంటి పనిలో ఎవరైనా నీకు అదే పనిగా ఆటంకాలు సృష్టిస్తున్నారో వారి రూపురేఖలన్నీ కూడా కాసేపు కళ్ళు మూసుకొని ఆలోచిస్తే నీకు తప్పకుండా వారు ఎవరనేది కూడా అవగతమవుతుంది. ఈ సాయి మీద పూర్తిగా భారం వేస్తే తప్పకుండా ఈరోజు నువ్వు ఈ సందేశాన్ని విన్నావు కాబట్టి నీకు వారి గురించి అంతా కూడా అర్థమైపోతుంది. వాళ్ళు ఎవరనేది కూడా తెలుస్తుంది. వారు నీతోనే ఉన్నారు, నీ చుట్టూ తిరుగుతున్నారు, నీ ముందే ఉన్నారు, ప్రతి పనిలో కూడా నీ వెంటే ఉంటున్నారు, ప్రతీది గురించి నీ గురించి తెలుసుకుంటున్నారు, గమనిస్తున్నారు. అది మంచి కానీ చెడు కానీ కష్టం కానీ నష్టం కానీ ఇలా ప్రతి ఒక్కటి కూడా నీ నుండి గమనిస్తూ ఉన్నారు. కానీ నువ్వు మాత్రం వారిని ఏ విషయాలు కూడా చెప్పవద్దు. వాళ్ళంతటి వాళ్ళే అన్నీ కూడా నీ గురించి తెలుసుకున్నారు. అలాగే నీతో చనువును ఏర్పరచుకున్నారు. నువ్వు పనిచేసే చోట కావచ్చు, నీ ఇరుగు పొరుగు బంధువుల్లో కావచ్చు, నీ కుటుంబంలో కూడా కావచ్చు, అలా నిన్ను చూస్తూ గమనిస్తూ వస్తున్నారు. అలాగే నువ్వు ఇద్దరి మధ్య చనువు కూడా ఎక్కువగా ఏర్పడి ఉంది. ఆ చనువు వల్ల ఏమవుతుందంటే కనుక వారి మనసులో ఉన్నటువంటి ఏ ఆలోచన అయినా సరే ఏదైనా వస్తే వారు ఎందుకు భయపడతారు చెప్పు? నువ్వున్నావు, నీ సలహా తీసుకోవచ్చని చెప్పి నిన్ను పతనం చేయాలని చెప్పి నిన్ను మానసికంగా కృంగతీసేయాలని చెప్పి వారు ఎన్నో రకాల ఆలోచనలను చేస్తూ ఉన్నారు. ఎంతసేపటికి నువ్వు బాధపడుతూ ఇలా వేళ్ళవేలాడుతూ నిద్రాహారాలు మానివేస్తే కుమిలిపోతూ ఉంటే, ఒంటరిగా ఉంటే చూస్తూ హాయిగా నవ్వుకోవాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అటువంటి వ్యక్తులు నువ్వు స్థానం ఇస్తావా? అటువంటి వ్యక్తులకు నువ్వు ఒక మంచి నీకు నువ్వుగా బాధపడుతూ వారికి కనిపిస్తున్నావు చూడు, ఇవన్నీ కూడా మానుకో. నీ ఆలోచనలన్నీ కూడా మానుకో. వారి ముందు ఎప్పుడు కూడా అంతకంటే కృంగిపోకుండా, నిరాశకు లోనవ్వకుండా ప్రతి ఒక్కటి కూడా భగవంతుడు ఉన్నాడని చెప్పి నీకు నువ్వుగా మనసా వాచ కర్మన అన్నీ నాకు అంతా మంచి జరుగుతుంది. ఈ రోజు జరగకపోతే ఏమైంది, 4 రోజుల తర్వాత ఆలస్యమైన నాకు బాబా ఉన్నాడు, బాబా నాకు భగవంతుడు, తప్పకుండా ఆ బాబా నాకు అన్ని కోరికలను తీరుస్తాడని చెప్పి నువ్వు అనుకుంటూ ఉంటే చాలు. ఎవరైతే నీ చుట్టూ ఉన్న వారందరి వ్యక్తులు ఉన్నారని చెప్పాను కదా, ఎవరైతే నీ నాశనాన్ని కోరుకునేటువంటి వ్యక్తులు, అరే మేము ఎన్ని చేసినా ఎంతగా వీరిని దెబ్బతీయాలని చూస్తున్నా, వీడేంటి ఇంత సంతోషంగా కనిపిస్తున్నాడు, ఈమేంటి ఇంత సంతోషంగా ఆనందంగా తిరుగుతుంది, ఎదుటి వ్యక్తులు కనిపించేలాగా నీ ప్రవర్తన అనేది ఉండాలి. అంటే నువ్వు చేయవలసినటువంటి పనులు ఏంటో తెలుసా? వారి మీద నువ్వేదో ఇంకా వారిని ఏదైనా బాధ పెట్టాల్సినటువంటి పనులతో అలాంటివి అస్సలు చెయ్యకూడదు. వారి సైడ్ చూసి నవ్వుతో, చిరునవ్వుతో ఒకసారి నవ్వి వారికి కొట్టొచ్చినట్లుగా కనిపించు. అంటే ముఖంపై ఉన్నటువంటి చిరునవ్వును ఎప్పుడూ కూడా తొలగించుకోకుండా శాశ్వతమైనటువంటి చిరునవ్వుతో మంచి వచ్చేవారికి కనిపించు. ఎన్ని కష్ట నష్టాలు ఉన్నవి నీకు అవన్నీ కూడా తప్పకుండా తొలగిస్తాను. నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా తొలగిస్తాను. కాబట్టి ఆ వ్యక్తులకు మాత్రం నువ్వు మంచి చిరునవ్వుతో కనిపించాలి. ఇదే నువ్వు వారికి ఇచ్చేటువంటి గొప్ప బహుమానం. నా పాదాలను తాకిన నీకు ఎప్పుడు కూడా అన్యాయం అనేది జరగదు. నువ్వు నా పాదాలను ఆశ్రయించావు కాబట్టి తప్పకుండా నీకు ఒక భగవంతుడు నీకు ఉన్నాడనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకో. నువ్వు కష్టంలో ఉన్నట్టుగానే వారితో ప్రవర్తించు. అలాగే దగ్గర ఎటువంటి ఆదాయ మార్గాలు రావడం లేదని చెప్పుకో. ఒకవేళ నువ్వు చేస్తున్నటువంటి పని కానీ నీ యొక్క ఆదాయ మార్గాలు కానీ వారితో వెల్లడి చేస్తే కనుక వారు మాత్రం నిన్ను చూసి అలాగే నువ్వు చేస్తున్నటువంటి పనిని పతనం చేయాలని చెప్పి చూస్తూ నీ చుట్టూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులకు ఎప్పుడు కూడా నీ గురించి నువ్వు చేస్తున్నటువంటి పని గురించి చెప్పుకోవద్దు. నీతో మంచిగా ఉంటూ నిన్ను మోసం చేయాలని చూస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలి చెప్పి బాబాగారు మనకి రోజు ఈ సందేశాన్ని తెలియపరిచారండి. విన్నారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన వీడియోకి తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.